నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. లక్ష ఎకరాల్లో వరి పంట దెబ్బతింది. కనీసం బడ్జెట్ కూడా పెట్టలేని అధ్వాన్నమైన స్థితిలో టీడీపీ ఉంది. శ్వేతపత్రమని సమయం వృధా చేస్తున్నారన్న మాజీ సీఎం. డీజీపీ దృష్టికి డాక్టర్ కోట శ్రీహరిరావు హత్య కేసు విచారణ వేగవంతం చేయాలన్న ఎమ్మెల్యే బుద్ధప్రసాద్. విశాఖ పోర్టుకు అతిపెద్ద నౌక, దేశంలోనే తొలిసారి సరికొత్త రికార్డు. పోలవరం ప్రాజెక్టు మూడేళ్లలో పూర్తి కావాలని అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ఆకాంక్షను వ్యక్తం చేశారు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి కావడానికి రెండు సీజన్ల సమయం పడుతుందని, దీనికి సమాంతరంగా మిగిలిన పనులు చేపట్టి మూడేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేయాలన్న సంకల్పంతో పనిచేస్తున్నామని చెప్పారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును జగన్ ప్రభుత్వం సకాలంలో పూర్తి చేయకపోగా నాశనం చేసిందని, దరిమిలా ముప్పై వేల కోట్ల మేర నష్టం వాటిల్లిందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టుపై తీర్మానం చేసి కేంద్రానికి పంపే నిమిత్తం గురువారం సాయంత్రం అత్యవసర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. తొమ్మిది వందల తొంభై కోట్లతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని, ఇందుకు కేంద్రం సహకరించాలని ఈ సందర్భంగా తీర్మానించారు. పోలవరం పూర్తి చేసే బాధ్యతను కేంద్రం తీసుకుంటుందని ఆయన వెల్లడించారు.
ఎవ్రీ ఎకరాకు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇంకో పక్కన ఇక్కడ తీర ప్రాంతం సుదీర్ఘంగా ఉంది. ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం కూడా తెలంగాణతో సమానంగా ముందు వెనగ్గా ముందుకు పోతుందని చెప్పే ఉద్దేశంతో ఐదేళ్లు పెద్ద ఎత్తున అభివృద్ధి కోసం ముందుకు పోయాం. అదే సమయంలో సంక్షేమాన్ని కూడా బ్యాలెన్స్ చేశాం. ఇక్కడ ఒకసారి అధ్యక్ష మీరు చూస్తే హై ఎక్స్పెండిచర్ అండ్ ఇరిగేషన్, ఎప్పుడూ పెట్టనంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం. అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పెట్టడం చరిత్రలో ఎప్పుడూ పెట్టని విధంగా పెట్టుబడులు పెట్టాం. దాని ఫలితాలు కూడా వచ్చాయి. ఇంకో పక్కన దిశ పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్, పోలవరం పూర్తయ్యే వరకు పట్టిసీమ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఇమ్మీడియట్ బెనిఫిట్ రావడానికి నీళ్లు తీసుకొచ్చాం. పదహారు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు పెడితే ఈరోజు దానివల్ల వచ్చినటువంటి ఆదాయం మీరు చూస్తే దగ్గర దగ్గర ఈ ఏడు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది.
ఇంకో పక్కన దిశ విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, కడప ఇవన్నీ ఎయిర్పోర్ట్స్ అన్ని అభివృద్ధి చేశాం. భోగాపురం న్యూ ఎయిర్పోర్ట్ కన్సీవ్ చేశాం. ఎప్పుడో ఇది ఆపరేషన్ అయి ఉండాల్సింది, కావాలని మళ్ళీ క్యాన్సిల్ చేయడం, ల్యాండ్ తగ్గించడం, దానివల్ల ఇప్పటికీ రాబోయింగా రెండు సంవత్సరాలు పడుతుంది పూర్తి కావాలంటే. ఓర్వకల్లు కర్నూలులో ఎయిర్పోర్ట్ కూడా తీసుకొచ్చాం. అదైతే ఒక సంవత్సరంలో ప్రారంభించాం, ఒకటి ఒకటి సంవత్సరంలో పూర్తి చేశాం. రోడ్స్ అయితే అధ్యక్ష నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు రోడ్ నెట్వర్క్ డెవలప్ చేశాం. ఉండే ఎయిర్పోర్ట్స్ కాకుండా మచిలీపట్నం, భావనపాడు, రామాయపట్నం కొత్త పోర్టులు ప్రారంభిస్తే అవి కూడా పీపీపీ మోడల్లో వెళ్తే మళ్ళా పాలసీ మార్చి దాన్ని ఈపీసీ మోడల్ తీసుకొచ్చి తనకు కావలసిన వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితికి వచ్చి అవి కూడా బాగా డిలే అయ్యే పరిస్థితి వచ్చాయి. కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ కింద ఎక్కడా దేశంలో లేని విధంగా ఒక ఎనిమిది వేల ఎకరాలు అక్కడ మనం అక్వైర్ చేస్తే అవి కూడా దౌర్జన్యాలు జరిగి వ్యక్తులు అవి కూడా వ్యక్తులే.
ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ప్రభుత్వ పాలన చూస్తుంటే రాష్ట్రం పురోగతి వైపు వెళ్తోందా, రివర్స్ వెళ్తోందా అనే అనుమానం కలుగుతోందన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో దాడులు, అత్యాచారాలు, ఆస్తుల ధ్వంసాలు జరుగుతున్నాయని ధ్వజమెత్తారు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్లను అణచివేసే ధోరణితో వ్యవహరిస్తున్నారని, బాధితులపై కేసులు పెట్టే పరిస్థితులు ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం కనీసం బడ్జెట్ కూడా పెట్టలేని అధ్వాన స్థితిలో ఉందన్నారు జగన్. ఏడు నెలల ఓటాన్ అకౌంట్ పెడుతోందని, పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టే ధైర్యం కూడా లేదంటే వీరి పాలన ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరము చాలా ఉంది. రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. నిజంగా చూస్తే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రభుత్వం పన్నెండు నెలల పాటు ఒక బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్ కూడా ఏడు నెలలు, పన్నెండు నెలల కాలంలో ఏకంగా ఏడు నెలలు రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అధ్వానమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే, పన్నెండు నెలల కాలానికి ప్రవేశపెట్టే రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టాల్సింది పోయి ఆ పన్నెండు నెలల కాలానికి సంబంధించిన కాల వ్యవధిలో ఏకంగా ఏడు నెలలు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టే అధ్వానమైన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది అని అంటే, రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం కూడా చంద్రబాబు నాయుడు గారికి లేదు అని అంటే ఎంతటి దారుణమైన పాలన సాగుతూ ఉంది అని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం నిజంగా.
అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ డీజీపీ ద్వారకా తిరుమలరావును మంగళగిరిలో మర్యాదపూర్వకంగా కలిశారు. అవనిగడ్డలో నాలుగేళ్ల క్రితం జరిగిన డాక్టర్ కోట శ్రీహరిరావు హత్య కేసును డీజీపీ దృష్టికి తీసుకువెళ్లారు. డాక్టర్ శ్రీహరిరావు హత్య కేసును సీబీసీఐడి ద్వారా విచారణను సీఎం చంద్రబాబు ఆదేశించిన నేపథ్యంలో విచారణ వేగవంతం చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు.
నెలల క్రితం ప్రముఖ వైద్యులు డాక్టర్ కోట శ్రీహరిరావు గారిని దారుణంగా హత్య చేయటం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలో ఎంతో సంచలనాత్మకమైన ఈ హత్యని పోలీసు వారు ఛేదించలేకపోయారు. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు వెంటనే సిబిసిఐడి విచారణకు ఆదేశించారు. అలాగే డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారిని కూడా కలిసి ఈ ఉదంతం గురించి వారికి కూడా చెప్పిన వెంటనే వారు వేగవంతంగా సిబిసిఐడి విచారణ జరిపిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులను చేసిన ఈ హత్య సిబిసిఐడి ద్వారా ఛేదించబడిందని చెప్పి ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈ హత్య మీద చాలా ఆవేదనతో ఉన్న సంగతి మనందరికీ కూడా తెలిసిన విషయం. అవనిగడ్డలో అయితే కొంతకాలం పాటు ఎవరు కూడా రాత్రిపూట తలుపులు తీయటానికి కూడా సాహసించిన పరిస్థితి కూడా మనకు తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ప్రజలు బోర్డులు బట్టి దీని మీద విచారణ జరిపించాలని కోరిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఈ హత్య ఎందుకు ఛేదించబడలేదని చెప్పన్న అనుమానాలు, ఆవేదన కూడా ఉన్న సంగతి కూడా మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ రోజున నేరరహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పన్న చంద్రబాబు గారి ప్రభుత్వం ఈ విషయంలో స్పందించి సిబిసిఐడి విచారణకు ఆదేశించినందుకు వారికి ప్రత్యేకించి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక ముందు ఇలాంటి హత్యలు ఎక్కడా జరగటానికి వీల్లేదు. జరిగినా కూడా పోలీసు యంత్రాంగం స్పష్టంగా పనిచేసి దర్యాప్తు చేసి నిందితుల్ని పట్టుకునే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా శాసనసభలో ఇదే విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో గత నాలుగేళ్లుగా ఐదేళ్లుగా గత ఐదేళ్లుగా శాంతి భద్రతలు ఏ విధంగా క్షీణించాయో అటువంటి పరిస్థితులు ఉండకూడదు. అలాగే ఎటువంటి నేరాలు కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత.
మళ్లీ తెరపైకి కాంగ్రెస్ నాయకుడు నవీన్ రాజ్ లవ్ స్టోరీ. నవీన్ రాజు కలిసుంటానని హామీ ఇచ్చి మళ్లీ మోహం చాటేశాడని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. కాగా మంత్రి కొండా సురేఖ న్యాయం చేస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు పట్టించుకోవడం లేదంటూ బాధిత మహిళ ఆరోపిస్తోంది. ఇప్పటికైనా తనకు న్యాయం చేయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతోంది.
గతంలో నా మీద నవీన్ రాజ్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. చేస్తే నేను స్థానిక నేతలైన మన కొండ సురేఖ మేడం దంపతులకు చెప్పాను. ఈ విషయం మీద వాళ్ళు ఆలోచించి నాకు న్యాయం చేస్తా, అతనితోని పెళ్లి చేస్తా, అతని మీద కేసు పెట్టిస్తామా అని మేడం గారు స్థానిక ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ చేయించింది. చేయించినాక అతను తను పలుకుబడితోనే ఆ కేసును లాకప్ ఎవిడెన్స్ చేసిండు. నేను తర్వాత డాక్యుమెంట్లు అన్నీ తీసుకుపోయి మేడం గారికి ఇచ్చి పరిస్థితి వివరించిన. మేడం గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో నేనేం చేయలేనమ్మా, వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, నీకు తప్పకుండా మేము అప్పుడు న్యాయం చేస్తాం, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోమ్మా అని తిరిగి పంపించేసింది. తర్వాత మేడం ఎలక్షన్లు వచ్చినాయి, గెలిచిండ్రు మేడం. నేను అప్పుడు వెళ్ళి మళ్ళీ మేడం గారిని కలిసిన. మరి మేడం గారు నాకు ఇప్పుడన్నా న్యాయం చేయండి, చాలా రోజులు గడిచిపోయినాయి కదా, చేయండి అని అడిగిన. మేడం ఓ సిటీలో కార్యాలయంకు పిలిపించింది. ఇక రేపు మాపు అని తిప్పుతుంది. చాలా రోజులు చూసిన అట్లా కూడా. మళ్ళీ నేను ఈ కేసు గురించి తిరిగి నాకు సొమ్ములు డబ్బులు చాలా అయిపోయి ఆర్థికంగా చాలా చిక్కిపోయినా నేను. మేడం గారు నాకు న్యాయం తొందరగా చేయండి అని అడిగితే నానా బూతులు తిట్టింది. రామ్నగర్కి వెళ్ళి అడిగిన మొన్న పదహారు పోయిన నెల అడిగితే చాలా బూతులు తిట్టింది. అసలు నేను కేసే పెట్టలేదంటది, నువ్వు ఎవరో నాకు తెలియదు అంటది. నానా విధాలుగా నన్ను బెదిరింపులు చేసి వాళ్ళ అనుచరులతోని బయటికి గెంటించింది. ఇక నేను వచ్చి సిపి గారికి చెప్పిన, స్థానిక సిఐ గారు ఇంతేజార్గంజ్కి చెప్పిన, డీజీపీ గారికి చెప్పిన, అందరూ ఎవ్వరు ఇంతవరకు నాకు రెస్పాండ్ అవ్వట్లేదు. కాబట్టి నేను ప్రెస్ మీట్ పెడతా అని పెట్టిన. ప్రెస్ మీట్ పెడితే కూడా చంపుదా అని బెదిరించింది మేడం. అట్లా కూడా కొద్ది రోజులు ఎదురు చూసిన. ఇప్పుడు ఇంకా నేను ధైర్యం తెచ్చుకొని నా జీవితం నాకు కావాలి కాబట్టి, నాకు న్యాయం కావాలి కాబట్టి వీళ్ళందరితోని వీళ్ళ సహకారంతో ప్రెస్ మీట్ చేస్తున్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం.
భువనగిరి జగ్జీవన్ రామ్ చౌరస్తాలో రోడ్డుపై ఏబీవీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విద్యాశాఖ మంత్రి నియమించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని ఉమ్మడి జిల్లా కన్వీనర్ సుర్వి మణికంఠ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల జీ జీవితాలతో ఆడుకోవద్దు, విద్యార్థులు ఉద్యమిస్తే ఏ ప్రభుత్వం నిలబడలేదని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్ లో విద్యార్థులతోని పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల విడుదల చేయాలని నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. ఈరోజు తెలంగాణ వస్తే విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి, విద్యార్థులు తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ వస్తే మాకు టైంకి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ పడతాయని అనేక మంది విద్యార్థులు కలలు కనడం జరిగింది. తెలంగాణ వచ్చి దాదాపు పది సంవత్సరాలు అయితా ఉంది. కేసీఆర్ విద్యార్థులకు అన్యాయం చేస్తుండు, కేసీఆర్ నిరుద్యోగులకు అన్యాయం చేస్తుండని కేసీఆర్ విద్యార్థులు నిరుద్యోగులు అందరూ కలిసి పొందబెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తా ఉంది. రేవంత్ రెడ్డి ఎలక్షన్ లోకి వెళ్ళినప్పుడు మేము విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యార్థుల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేస్తాం, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల టీచర్ కోసం భర్తీ చేస్తామని నిరుద్యోగులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, ఇంతవరకు కూడా ఒక్క రూపాయి స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు విడుదల చేయలేదు. మేము అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డిని, ఏదైతే పెండింగ్ ఉందో స్కాలర్షిప్ ఏడు వేల కోట్ల పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ రోజు స్కాలర్షిప్ల మీద, ఫీజు రింబర్స్మెంట్ మీద దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. ఈ స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు సరైన టైంకు రాని కారణంగా అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం అయిపోతా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి, నీ మొద్దు నిద్రను వీడి కేసీఆర్ ని పొందబెట్టినాం, ఏ విధంగా పొందబెట్టామో నువ్వు స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే నిన్ను కూడా పొందబెట్టడానికి అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారు.
జరిగింది. విషయం ఏంటంగా ఏవైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్, అదే విధంగా హాస్టల్లో కావచ్చు, అదే విధంగా గవర్నమెంట్ పాఠశాలలో టీచర్ లేక విద్యార్థి విద్యార్థి దూరం అవుతున్నారు. ఏదైతే పెండింగ్ స్కాలర్షిప్ టైం విడుదల చేయాలి. దీని కారణంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ వారి ఉద్యమానికి సిద్ధంగా చేస్తున్నాం. అదే విధంగా ఏవైతే యూనివర్సిటీల వీసా నియమించాలి, అదే విధంగా ప్రభుత్వ పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. లేని కారణంగా అఖిల భారత విద్యార్థి పరిషత్.
నెల్లూరు జిల్లా సంగం మండలంలోని పలు ప్రాంతాలలో వరుస చోరీలు జరుగుతున్నాయి. శివాజీ సెంటర్, కొత్తూరు ఏరియా, తిరుమలతిప్ప ఏరియాలలో తాళం వేసిన ఇళ్లనే టార్గెట్ చేస్తూ భారీగా నగదు, బంగారాన్ని చోరీ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చోరీ జరిగిన ఇళ్లను సీఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జున రెడ్డి పరిశీలించారు.
కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ తుది నియోజకవర్గంలో పర్యటించారు. ఏవీ నగరంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, గ్రామ సచివాలయాన్ని పరిశీలించారు. అనంతరం కోటనందూరులో తాండవ నది కామిడిమి కాలువ గ్రోయలను పరిశీలించారు. కామినీడు కాలువకు గ్రోయన్ శాశ్వత నిర్మాణం చేస్తే ఈ కాలువ కింద సుమారు పన్నెండు వందల ఎకరాలు ఖరీఫ్ పంట సాగవుతుందని కలెక్టర్కు మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు వివరించారు. టెక్కలి ప్రధాన రహదారిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగింది. ఆలయంలోని హుండీలో ఉన్న నగదు నాలుగు కేజీల కంచుగంట ఎత్తుకుపోయారు. కాగా ఈ ఘటనపై ఆలయ ప్రధానార్చకుడు చరణ్ శర్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విశాఖపట్నం పోర్టుకు గురువారం అతిపెద్ద సరకు రవాణా నౌక వచ్చింది. ఇది మూడు వందల మీటర్ల పొడవు, యాభై మీటర్ల వెడల్పు, పద్దెనిమిది పాయింట్ నాలుగు ఆరు మీటర్ల డ్రాఫ్ట్ కలిగి ఉంది. ఇప్పటి వరకు భారతీయ పోర్టులకు వచ్చిన అతిపెద్ద సరకు రవాణా నౌక ఇదేనని పోర్టు అధికారులు తెలిపారు. ఇది పశ్చిమ ఆఫ్రికాలోని గబాన్ నుంచి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల టన్నుల మ్యాంగనీస్తో చేరుకోగా విశాఖ పోర్టులో ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల టన్నులు అన్లోడ్ చేశారు. బోత్రా షిప్పింగ్ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ నౌక సరకు రవాణా నిర్వహణ ఏజెంట్గా సేవలందిస్తోంది. ఈ shipment Visakha port Bothra shipping సర్వీసెస్కు ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.